శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మనం చిన్నగున్న రోజులలో చదువుకునేటప్పుడు తరగతి గదిలో తప్పు చేస్తే లేదా చెప్పిన పని చేసుకురాకపోతే గురువులు మనకు శిక్షలు వేసేవారు. అవి శిక్షలుగానే అనిపించిన విద్యార్థి భావి జీవితంలో వ్యాయామ భంగిమలుగా మారిపోయాయి. తరగతి గదిలో తప్పు చేసినా చేసిన పని సక్రమంగా చేయకపోయినట్టయితే బెంచ్ మీద నిలబడమనేవారు, లేదా తరగతి గదిలో ఒకవైపు నిలబడమనేవారు. విద్యార్థికి అప్పటి పూర్తికి అది అవమానంగా భావించిన అంతరార్థము నీవు చదువులో అందరికంటే ముందు నిలబడాలని, జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదగాలనే భావన అంతరార్థంగా ఉంది. ఆ తర్వాత ఆ విద్యార్థి మళ్ళీ ఏనాడు కూడా తరగతి గదిలో తప్పు చేయకుండా జాగ్రత్త పడతాడు. అదే వారి యొక్క బంగారు భవిష్యత్తుకు పూలబాట అవుతుంది. ఒక్కొక్కసారి చేసిన తప్పును బట్టి మోకాళ్ళ మీద నిలబెట్టేవారు. ఆ మోకాళ్ళ మీద నిలబడేటటువంటి శిక్ష అందులో కొంత మార్పు చేస్తే వజ్రాసనం అవుతుంది. వజ్రాసనం వేయడం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడడానికి సహాయపడుతుంది. అంటే ఆనాడు గురువులు వేసే శిక్ష విద్యార్థికి ప్రయోజనకారిగా ఉండేది. అలా మోకాళ్ళ మీద నిలబడ్డటువంటి విద్యార్థి మళ్ళీ ఏనాడు తప్పు చేయకూడదు, సోమరితనంతో ఉండకూడదు అనే జ్ఞానం కలిగి మళ్ళీ ఏనాడు ఆ శిక్షకు గురి అయ్యేవారు కాదు. కొందరు గురువులైతే ఒకరి చెవులు ఒకరు పట్టుకొని గుంజీలు తీయమనడము చెబుతారు. అలా చెప్పడం వల్ల భావి జీవితంలో చెప్పిన పాఠ్యాంశాన్ని శ్రద్ధగా వినండి అనే అర్థము అంతరార్థంగా ఉంది. తరగతి గదిలో మాట్లాడుతున్నటువంటి పిల్లలను వెంటనే నోటి మీద వేలేసుకోండి అంటారు. అనగానే నిశ్శబ్దమైపోతుంది తరగతి గది. నీవు ఏనాడు గొప్పలు చెప్పుకోవద్దు అనేది అంతరార్థమైతే నీవు మాట్లాడకూడదు అని సామాన్య అర్థం. ఈనాడు కూడా చూస్తుంటాం, ఎంత పెద్ద సభ జరుగుతున్నా మాట్లాడుతున్నారనంటే వ్యాఖ్యానం చేసేవారు ఇలా నోటి మీద వేలు పెట్టి సూచించారనంటే అంతా నిశ్శబ్దమైపోతారు. తెలుసో తెలియకో ఉపాధ్యాయులు వేసే శిక్షలలో నిగూఢమైన అర్థాలున్నాయి. పక్క వాళ్ళను గిల్లడము, పక్క వాళ్ళు చదువుకోకుండా వాళ్లకు ఆటంకం కలిగించి ఇబ్బంది పెడుతూ ఉంటే అది చూసినటువంటి గురువులు వెంటనే చేతులు పైకెత్తి ఒక పక్క నిల్చోబెడతారు. చూడండి, ఆ చేతులు పైకెత్తి నిలబడడం అనేది వ్యాయామంలో ప్రముఖమైనటువంటి భంగిమ.
అది కొద్ది మార్పు చేస్తే హస్త ఉత్తాసనంగా మారిపోతుంది. చురుకుదనం కలగడానికి ఈ ఆసనం ఎంతో ఉపయోగపడుతుంది. నిలబడినప్పుడు రక్త ప్రసరణ సక్రమంగా ప్రసరింపబడి ఊర్ధ్వముఖమై అన్ని శరీర భాగాలకు ప్రవహించి శక్తివంతులవుతారు. పాదాలు దగ్గర ఉంచి నిటారుగా నిలబడి చేతులు పైకెత్తి కిందికి దించుతూ మెడ చుట్టువైపు తిప్పుతూ చేసే ఆసనాలలో ఇది ప్రముఖమైంది. తెలుసో తెలియకో చేసిన తప్పులకు తరగతి గదిలో గురువులు విధించినటువంటి శిక్షలు మన భావి జీవితంలో మన ఆరోగ్యానికి సూత్రాలుగా పనిచేస్తున్నాయని అంతరార్థం. అందరినీ చూస్తూ అసందర్భంగా నవ్వారనుకోండి, వెంటనే గురువులు ఏం చేస్తారు? ఆ విద్యార్థిని ఏదో ఒక గోడ వైపు మరలి అటువైపు చూస్తూ నిలవడమంటారు. అలా చేసినట్టయితే మిగతా విద్యార్థులు సక్రమంగా చదువుకుంటారనేది మామూలు భావన అయితే, నీవు అలా ఎందుకు నవ్వావో ఆత్మ పరిశీలన చేసుకో అని తెలియజేయడానికే అలా గోడవైపు తిప్పి నిలబెడతారు. ఎక్కువ అల్లరి చేయడము, తరగతి గదికి ఆలస్యంగా రావడము, చెప్పిన హోంవర్క్ చేయకపోయినట్టయితే విద్యార్థులను తరగతి బయట నిలబెడతారు. అప్పుడు పూర్తికి విద్యార్థి తరగతి బయట నిలబెట్టారని అవమానంగా భావించిన బయట నిలబడ్డంతసేపు ప్రకృతిని పరిశీలిస్తూ ఉంటాడు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ చురుకుగా వెళ్తున్నారు, నేనెందుకు చురుకువాణ్ణి కాకూడదు, మళ్ళీ ఒకసారి నేను ఎందుకు బయట నిలబడే పరిస్థితి తెచ్చుకోవాలనే జ్ఞానం కలిగి పరిసరాలను పరిశీలించడం వల్ల తాను సోమరితనంగా ఉండొద్దు, ప్రకృతి సోమరితనంగా లేదు, తన పని తాను చేసుకుంటూనే వెళ్తుంది. సూర్యుడు ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు, కాలాలు మారుతున్నాయి, ఋతువులు మారుతున్నాయి, రోజులు మారుతున్నాయి. పరిసరాలలో ఉన్న విషయాలను గమనించి విద్యార్థిలో మార్పు వస్తుంది. ఉదయం లేవగానే పశుపక్షాదులన్నీ కూడా ఆహారాన్ని సంపాదించుకోవడానికి కష్టపడుతూ ఉంటాయి. అది తరగతి బయట నిలబడ్డ పిల్లవాడు చూసి తాను కూడా సోమరి కాకూడదు, తన పని తాను సక్రమంగా చేయాలి, తప్పులు చేయకూడదనే జ్ఞానం కలిగి మళ్ళీ ఏనాడు కూడా తరగతి బయట నిలబడే పరిస్థితి తెచ్చుకోడు. అందుకే గురువులు వేసే శిక్షలు భావి జీవితానికి మార్గదర్శకాలు. ఇలా గురువులు వేసే శిక్షలలో కొద్ది మార్పు చేసినట్టయితే యోగాసనాలన్నీ కూడా మనకు బయటపడతాయి. చేతులెత్తి నిలబడ్డటువంటి విద్యార్థి కాలు ముందుకు సాచి రెండు చేతులు నమస్కరిస్తూ సూర్యుడికి నమస్కారం చేస్తే సూర్య నమస్కారం అన్నాం. కొందరు పిల్లవాళ్ళను వంగబెడతాం, కొందరిని మోకాళ్ళను పట్టుకొని వంగమంటాం, కొందరు పిల్లలు వంగి తన బొటన వేళ్లను పట్టుకొని వంగమంటాం. సక్రమంగా వంగకపోయినట్టయితే మందలిస్తాం.
మార్పులతో ఎన్నో ఆసనాలు ఉన్నాయి. పిల్లలకు ఒకనాడు గురువులు వేసే ప్రతి శిక్ష విద్యార్థి ఆరోగ్యాన్ని పెంపొందించేవిగా ఉన్నాయి. ఈనాడు ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. ఆనాడు విద్యార్థులకు వేసే శిక్షలు ఈ విధంగా విద్యార్థిని తీర్చిదిద్దేవిగా ఉండేవని తెలియజేస్తూ, మళ్ళీ ఒక కొత్త విషయంతో మీ ముందుంటానని తెలుపుతూ, లోకా సమస్త సుఖినోభవంతు.